హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా పొద్దున్నే అనమాట 4:30 అట్లా అవుతా ఉన్న టైం అయితే. ఇంకా మా ఆయన వెళ్ళిపోతానే కొంచెం నేను కూడా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం నిదానంగా అయితే చేస్తాను. కొంచెం తొందరగా చేసేసినామంటే మళ్ళీ మధ్యాహ్నానికి కదా వాళ్ళకి లంచ్ అయ్యి చల్లగా పోతాం అనేసి మిగతా పనులన్నీ లంచ్ కాకుండా మిగతా పనులన్నీ అయితే చేసేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా పాలు ఉన్నాయి కదా, పాలు అయితే కొంచెం వేడి చేసేసినామంటే కావాల్సినట్టు చేసుకోవచ్చు. ఆషికి ఏంటంటే ఈరోజు డ్యూటీ ఉందన్నమాట. ఈ మధ్య డ్యూటీలు ఏంటో కానీ అసలు ఎక్కువ అయిపోయినాయి ఈ పిల్లకైతే. ఇంకా అందుకోసం ఆమెనైతే 6:30కి అంతా వదిలేసేయాలి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అయితే స్కూల్లోనే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, ఎన్సీసీ వాళ్ళే. ఇంకందుకోసం నా తాపత్రయం ఏంటంటే కొంచెం ఏదన్నా సరే పాలు అలాంటివి తాగితే బాగుంటుంది. పాలు స్మెల్ చూస్తే వామిటింగ్ అయిపోతుంది. నేను అప్పటికి ఏంటంటే కొంచెం బూస్ట్ వేసి అట్లా ఎట్లా ఒకటి తాపించాలని చూస్తా, ఇంకా నసకొట్టుకుంటా ఉంటుంది. ఇంకా 6 అయిపోయింది అనమాట టైం అయితే. ఇంక లోపలైతే మిగతా పనులు ఇంకా హాఫ్ అన్ అవర్కి అట్లా కదా బయలుదేరాలనేసి బియ్యం నానబెట్టేసి పప్పు అయి నానబెట్టేస్తాను. బియ్యం పప్పు నానబెట్టేస్తే తర్వాత వచ్చినాక బాక్స్ చేసి జై వెళ్ళేటప్పుడు జైన్ అయితే 8కి తీసుకెళ్ళాలి కదా, వాడి దగ్గర పంపించేసినామంటే ఆశ అయితే లంచ్ తీసుకుంటుంది, టిఫిన్ లేదు కాబట్టి. ఇంకా అందుకోసం అయితే కానీ ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ అయితే కానీ కసువులు కానించి బోకులు అలాంటి పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా టిఫిన్ ఏంటంటే జైకి స్కూల్లో ఆశని వదిలేసి వచ్చినాక మళ్ళీ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడే పోసేసినామంటే వాడికి లైన్ కూడా లేడు. ఆశని తీసుకెళ్ళేటప్పుడు నిద్ర లేపేసి వెళ్తా అనమాట. నీళ్ళు తోడేసి వెళ్ళినామంటే వచ్చేతలకే స్నానం చేసేసి బుక్స్ ఏ పెట్టుకో అంటాడు. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా పప్పు అయితే నానబెట్టేస్తా ఉన్నా. ఇంకా పప్పు వేసేసి ఇంకేదైనా సాంబార్ కానీ వంకాయలు వేసి పప్పు కానీ అట్లాంటి ఏదైనా చేసేయచ్చు కదా నానిందంటే పప్పు. ఇంక అందుకోసం అయితే ఈ లోపల అయితే ఆశని అయితే బ్రతిమలాడుతూ ఉన్నా, ఇంకేదైనా కొంచెం పాలు వేయిస్తాను తాగువే, కాఫీ పొడన్నా వేయించానా అని అంటా ఉంటే బాబు వద్దుమా అని అంటారు, పొద్దున్నే తాగడానికి నసకొట్టుకుంటా అన్నది. బాదం ఎట్లా నానబెట్టేస్తున్నాను కదా, బాదం నానబెట్టేసిన ఒక 2 బాదం తినేసి ఒక టీ గ్లాస్ అంతా అట్లా బూస్ట్ చేసుకొని పాలు తగ్గేసిపోమే, నాకు మనశ్శాంతిగా ఉంటుంది, లేకపోతే నేను స్కూల్కి రాను అని అంటా ఉంటే సర్లే కానీ మా తల్లే వేసి అని అంటా అన్నది. నా తాపత్రయం ఏంటంటే నేను కొంచెం ఎక్కువ వేస్తా, ఆ పిల్ల ఎన్ని ఇచ్చినా కూడా సగం తాగేసి సగం మళ్ళీ ఇచ్చేస్తుంది. ఇంకా చాలు తాగిందంటే నా వామిటింగ్ వచ్చేస్తుంది, కడుపు నొప్పిగా ఉన్నదని ఏదో ఒక కారణాలు చెప్పేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లోంచి అన్ని కూరగాయలు తీసి కడిగేసి ఇంకా ఆడ పెట్టేసిన బయట, ఇంకా అంతలోపల కొంచెం కూలింగ్ అయితే తగ్గిపోతాయి కదా అనేసి అయితే ఇంకా బాదం అయితే ఒలిచిపెట్టేస్తా ఉన్నా. బాదం నానబెడతా కానీ ఆ మధ్య బాగా తింటా ఉన్నారు, ఈ మధ్య ఏమొచ్చిందో కానీ అసలు ఒక 2-3 తింటారు ఇంకా ఆడ బరేస్తారు, ఇంక లేదంటే ఇంక అసలే తినరు. అవి వీళ్ళు స్కూల్కి పోయినాక నేను చూసి నేను కూర్చొని నేను తినాలి, మధ్యాహ్నం మా ఆయన వచ్చినాక ఇంక మా ఆయన తినాల్సిందే వాటిని. ఇంక తర్వాత అయితే ఇంక ఈ లోపల ఆశ అయితే కానీ జడన్నీ వేసేసి రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫోన్లో మెసేజ్ చూడమా అని అంటా ఉన్నది. అంటే వాళ్ళు చెప్తా ఉంటారు కదా వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యి మేము బయలుదేరినా వచ్చినామంటే మాకు కొంచెం స్కూల్ దగ్గరే కాబట్టి వాళ్ళు దూరం వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోవచ్చు వాళ్ళు అనేసి. ఇంకా వాళ్ళైతే ఇంకా బయలుదేరినారంట ఆశ అంటే ఇంక సరే మనం ఒక 10 మినిట్స్లో బయలుదేరేద్దాం అనేసి అయితే కరెక్ట్గా 6:30కి అంతలా బయలుదేరామంటే సరిపోతుంది. ఈ లోపల ఏంటంటే వర్షం వచ్చేటట్టు ఉన్నదమ్మా అంటే రాదులేమే అని అంటా ఉంటే వర్షం ఏంటంటే నిజంగా ఈ మధ్య ఎక్కువ వర్షాల వల్ల కానీ ఎప్పుడు వర్షం వస్తుంది ఎప్పుడు పోతుందో తెలియట్లా. ఇంక వీడైతే పడుకో అన్నాడు. ఇంకైతే కొంచెం పాలు ఇచ్చేసి బాదం అయితే ఇచ్చేస్తున్నా.
పోయిన ప్రతిసారి ఇదే అనమాట. ఇంకా ఈమెతో నస అయితే ఇంకా ఆడ పెట్టేసింది, రెండు తాగింది ఇంకా ఆడ పెట్టింది. వన్ లేపుతా ఉంటే మీరు వెళ్ళినాక లేస్తా పో, నీళ్ళు తోడేసి పో, నేను పోసుకుంటాను పో అని అంటా ఉన్నాడు. ఇంకా సర్లే అనేసి ఇంకా బయలుదేరుతా ఉన్నాం. ఇంకా వర్షం అయితే ఇంకా లైట్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆటో ఏమైనా బుక్ చేశానా అంటే సరే చూద్దాం, బయటకు వెళ్ళేసి చూద్దాం, లేదంటే బుక్ చేద్దాం అనేసి అయితే ఇంకా ఈ మధ్య ఏంటంటే ఇవి స్పోర్ట్స్ డ్రెస్ ఇచ్చినారు కదా ఎన్సీసీ వాళ్ళకి కూడా, అది పాపము వేసుకొని పరేడ్స్ చేయాలంటే కష్టంగా ఉందంట. ఇంక అందుకోసం ఇదైతే ఇచ్చున్నారు అనమాట. అది సాటర్డే మట్టుకు అది కాకి డ్రెస్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ వేసుకొని మిగతా అప్పుడు ఇది వేసేసుకోవాలనేసి అయితే ఇంకా బయలుదేరటం. వర్షం కొంచెం అనుకున్నాం కానీ కొంచెం పర్లే బాగానే పడతా ఉన్నది. ఇంక అందుకోసం అయితే ఆటో బుక్ చేసి ఇంక వదిలేసి రావాలా, మళ్ళీ ఆటో బుక్ చేసుకోవాలి చేయి కోసం అయితే. వదిలేసి నేను గొడుగు ఎత్తుకొని పోతా, వదిలేసి ఇంక నేను నడుచుకుంటూ వస్తాను. మళ్ళీ ఆటో కంటే వర్షం పడినప్పుడు, వర్షం పడకపోతే 50 రూపాయలు తీసుకుంటారు. వర్షం పడినా అంటే వాడు ఎంత అడిగితే అంత తీయాల్సిందే, పక్కకి 1 కిలోమీటర్ కూడా ఉండదు, వాడు ఎంత అడిగితే అంత తీయాల్సిందే. ఇంకా వర్షం అయితే ఇంకా తగ్గనే తగ్గల, చూసినారు కదా ఎట్లా పడతా ఉన్నదో. ఇంక నేనైతే ఇంక వదిలేసి అయితే ఇంక వచ్చేసిన. ఇంకా ఈయనకైతే చేయాలి, ఇంకా అన్నం పెట్టేసిన ఒక పక్క అన్నము పప్పు అయితే వేసేసిన. వంకాయ పప్పు కావాలన్నారు, మామిడికాయ వంకాయ వేసేసున్నా. ఇంకా కొంచెం ఆశకి కూడా తీసుకెళ్తాడు కదా అందుకోసం అయితే ఇంకా వీడైతే ఇంక రా లోపలికి అంటా ఉన్నారు. వీళ్ళు ఎండకి ఎంతైనా వేడుకుంటారు కానీ చల్లగా ఉంటే అసలు తట్టుకోలేరు. వీడికి చెన్నైలో వీళ్ళకి అలవాటు అయ్యి చల్లదనానికి అసలు ఉండనే ఉండలేరు వీళ్ళైతే. ఇంకా పప్పు అయితే ఇంకా రుద్దేసినాక వంకాయ మామిడికాయ వేసి అయితే ఇంకా పప్పు చేసేసిన. ఇంకా తర్వాత రుద్దేసి ఇంకా కొంచెం తిరగబోసేసిన ఇంకా అనమాట. కొంచెం వడియాలు ఏం చేసినామంటే ఇంకా పైన సైడ్ డిష్కి అయితే సరిపోతుంది, లేదంటే మళ్ళీ నాకు అయింది పొటాటో చిప్స్ తీసి అవి తీసి ఇవి తీసి అంటూ ఉంటాడు. ఇంకా బియ్యం వంచేసినామంటే సగం సరిపోతుంది అబ్బా. ఏంటంటే బియ్యం అయితే వంచితేనే వీళ్ళైతే ఎక్కువ తింటారు. అట్లే మామూలుగా ఏంటి అట్లే సరేసులు పెడతారు కదా, అప్పుడు చిన్నప్పుడు పెట్టేదాన్ని, కానీ వీళ్ళు కొంచెం పెద్ద అయిపోయి అలవాటు అయినాక వంచితేనే తింటా ఉన్నారు. ఇంకా సరే వంచిన బియ్యమే బాగుంటాయి కదా. ఇంకా తర్వాత ఏంటంటే ఇవి వడియాలు ఉంటాయి కదా ఇంట్లో చేసిన వడియాలు, అవైతే వేసేసి ఇంకా వడియాలు పక్కన సైడ్గా పెట్టేసామంటే వడియాలు ఒక బాక్స్లో కానీ కవర్లో కానీ గాలి పోకుండా కడితే ఉంటాయి. లేదంటే మధ్యాహ్నానికి మెత్తగా పోయినాయంటే ఇంకా అసలు వీడి జై ఏంటంటే ఆశ తినేస్తుంది కొంచెం అన్న ఎట్లా ఒకట తిని కాడికి 2 బిరసలు. జై ఏంటంటే సైడ్ డిష్ లేకపోతే ఇంక అట్లే తెచ్చేస్తాడబ్బా, మళ్ళీ ఇంకా తినేది ఎండైనా. ఇంకా సరే ఇంకా పప్పు అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇంక పెట్టేస్తాను రా అంటే ఇంక సరే టిఫిన్కి అయి పెట్టేసేయమన్నాడు. ఇంకా తర్వాత ఇంకా వెళ్ళే ముందు అయితే ఇంకా బట్టలు అయితే వేసేసుకోవాలి. బట్టలు అయితే పైన నుంచి తెచ్చినట్టు మడత వేయాలి ఫస్ట్ అయితే. ఇంకా బట్టలు అయితే వేసేసినామంటే స్కూల్ నుంచి వచ్చే లోపల అయితే మిషన్ అయితే అయిపోతుంది అనమాట. కొంచెం మిషన్ అయిపోయిందంటే వేసేయచ్చు. వాన తగ్గుతానే వేస్తే తడసని ఎండని ఎట్లా ఒకటి చేసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ తెచ్చినట్టు ఉన్నాయి, అవి మడతేసేయాలి. ఇంకేం స్టార్ట్ చేసినాడు, ఇంకా రా పోదాం స్కూల్కి టైం అయిపోయింది టైం అయిపోయింది అనేసి అయితే టైం అయిందిలే మళ్ళీ ఇంకెట్టా ఆటో బుక్ చేయాలి, ఆటోలోనే వెళ్తాం కదా, ఎందుకంటే కిందంతా నీళ్ళు చిన్న నీళ్ళు లేవు అసలు. ఇంకెట్టా ఆటోలోనే కదా వెళ్దాం లేరా ఆటో బుక్ చేయపో నేను బట్టలు వేసే లోపల అంటా అంటే ఇంకా బయటకు వెళ్ళినాడనమాట ఆటో బుక్ చేయడానికి. ఇంకా వీళ్ళకి ఫీజుల కన్నా ఇంకా ఆటో ఛార్జీలకి ఎక్కువైపోతున్నది అసలు నిజంగా రోజు. ఇంకా ఆటో వచ్చేసింది. ఇంకా ఆటో వస్తానే ఇంకా బయలుదేరేసి స్కూల్లో నుంచి వస్తానే ఇంకా మిగతా పనులు ఏదైనా చూసినా బట్టలు మడతేయలేము ఇంకా అసలు. ఇంకా బట్టలు అయితే ఫస్ట్ ఇంకా బట్టలు మడతేసేస్తున్నా, ఇంకేం పని లేదు కదా ఇంకా, ఎందుకంటే పొద్దున్నే చేసేస్తున్నాను కదా, ఇంకేదన్నా మళ్ళీ తాళం చేద్దాం అనేసి ఇంక ఈ లోపల అయితే ఏంటంటే మా చెల్లెలు అయితే వచ్చున్నదనమాట. ఇంకా జైకి ఈ మధ్య ఫీవర్ ఉన్నింది కదా, చూడడానికి రావాలనేసి ఇంకా తనకు ఆఫీస్ ఉందని కుదరలేదని రాలా, ఇంకా లీవ్ ఉన్నదనేసి ఇంకా మా చెల్లెలు ఇంకా ఆ పిల్ల అయితే వచ్చింది. మా చెల్లెలు కూతురు అయితే రాక్షసి. ఇంకా నేను దొండకాయ ఇంకా ఫ్రై చేద్దాం, పప్పు అన్నం ఉన్నది అనుకుంటా అంటే నేను పైన అట్లా వేస్తా అంటే కాలలేదా మమ్మీ అనేసి చేయి పెడతా ఉన్నది నాకు కింద. కాలుతుంది మే అని అంటుంటే అసలు భయమేలా ఈ పిల్ల. అసలు నిజంగా నేను ఆశ వలన ఇట్లే పెంచాలనుకున్నా జైని ఆశని. డేరింగ్, ఏది లోపల అనుకుంటుంది అది మాట్లాడేస్తుంది, తప్ప కరెక్ట్ అని ఆలోచించడు, ఏది ఆలోచన వచ్చి అది మాట్లాడేస్తుంది. అంత డేరింగ్ డాషింగ్గా ఉంటుంది నిజంగా. అసలు వీళ్ళు నిజంగా అట్లే ఉండాలి ఆడపిల్లకాయలు ఇప్పుడు ఈ కాలంలోను అనేసి. అల్లరి చేస్తుంది, భయంకరమైన అల్లరి అసలు. అల్లరి చేసినా కూడా ఇప్పుడు కాలంలో అట్లుంటేనే బతకగలుగుతారు అసలు. ఇంకా తర్వాత అయితే ఇంకా తాలింపు చేసినామంటే ఇంకా సగం పని అయిపోతుంది. ఇంకా నీళ్ళు అయిపోయినా అంటే నీళ్ళు పట్టేయమని చెప్పి అడుగుతాను. నీళ్ళు తాగుతూనే ఉంటుంది, అన్నం తింది కానీ నీళ్ళు తాగుతూనే ఉంటుంది. ఇంకా నిమ్మకాయలు అయితే తెచ్చున్నది. ఇంకా నిమ్మకాయలు ఇంకా ఇవి పేపర్లో ఉంటుంది కదా, కొన్ని పేపర్లో చుట్టేసినామనుకో నాకైతే ఒక 2 నెలలు కూడా వాడుకుంటాను నేనైతే కూడా ఒక్కోసారి అయితే. కానీ ఇవన్నీ ఎత్తుకొని అమ్ముకుందాం మన ఇద్దరం ఆడుకుందాం కదా అని వచ్చేసింది. నేనే ఆమె ఆడేదంటే సరే ఆడుకుందాం అనేసి నానెత్తిన పెట్టను, ఆడబెట్టను, ఇట్టబెట్టను అసలు అయితే. ఇంకా ఇట్లా చిన్నప్పుడు ఆశ చెయ్యి చిన్నప్పుడుగా అయితే నిజంగా నాకు పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లలు తర్వాత వాళ్ళని చూసుకోవడం, ఇంట్లో అల్లరి, ఒకరు ఆశ స్కూల్కి వెళ్ళిపోయినా జై చిన్నపిల్లోడుగా ఉండేవాడు. 2 years difference ఇద్దరికి, 2.5 year 3 years అంటారు కదా అట్లా. అప్పుడు వేరే థింకింగ్ ఏం రాదనమాట మైండ్లోకి, అసలు ఫ్రెష్గా ఉంటుంది, పిల్లలు చూసుకోవాలి, వంట చేయాలి, ఆ పని ఈ పని అనేసి. ఇప్పుడు ఏంటంటే కొంచెం వయసు అయిపోద్ది ఏంటంటే 1 year 1 year పెరిగే కొద్దీ ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు కదా వీళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే అనవసరమైన ఆలోచనలు, వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు అట్లా అన్నారు, మన గురించి ఇట్లా అనుకుంటున్నారే, అది కానీ ఇది కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏంటి, అది లేదు ఇది లేదు, పిల్లల ఫ్యూచర్ ఏంటి, మనకు సంబంధం లేని ఆలోచనలన్నీ ఎక్కువైపోతున్నాయి. కాదేంటి పాముల ఆదాయానికి రూపాయి ఖర్చు అంటారు కదా, అట్లా అట్లా అనమాట. ఆలోచనలు అనమాట ఎక్కువైపోతూ ఉంటాయి. ఒకదానికంటే ఇంట్లో చేతి నిండా పని ఉంటే ఆలోచన రావు, పని బాట లేనప్పుడే ఇట్లాంటి ఆలోచనలనే ఉంటాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ పొద్దున్నే పని అయిపోతుంది నాకైతే. ఇంకా పొద్దున్నే లేచినా అంటే పొద్దున్నే అయిపోతుంది. మధ్యాహ్నం సాయంత్రం ఏంటంటే సాయంత్రం వచ్చినా సాయంత్రం ఉంటుంది. మిగతా మామూలుగా ఎప్పుడు ఏంటంటే ఇంకా అది బోకులు కడుక్కోవడం, కసువులు దోసుకోవడం, మిగతా వాళ్ళు చేతులకి స్నాక్స్ చేసుకోవడం, ఈ బట్టలు మడతేసుకోవడం, ఈ పనులు ఉంటే కానీ అయితే ఒక్కొక్క రోజు పనులు లేకపోతే ఏమైనా థింక్ చేస్తా అంటే ఓవర్ థింకింగ్ అయిపోతా అన్నది నిజంగా అసలు. అట్లుంటుంది నాకైతే నిజంగా ఎక్కువ. నేను ఎందుకంటే టీవీ అవి చూడను కాబట్టి అట్లే అనిపిస్తుంది. టీవీ చూస్తే మళ్ళీ దాంట్లో పడిపోతే ఆ టీవీలోంచి బయటికి రాలేము ఇంక తొందరగా అలవాటు అయిందంటే టీవీ. ఇంక తర్వాత ఇవైతే కట్టేస్తాను, నేను కూడా హెల్ప్ చేస్తాను అనేసి. ఇంకేంటంటే ఆ నిమ్మకాయలు తిని తిని అంటా ఉంటే బాగుండు అంటాను నేను. ఆ నిమ్మకాయలో జాంకాయ వచ్చింది, ఎట్టొచ్చిందో కానీ అసలు జాంకాయ వచ్చింది. జాంకాయ తిని చూస్తే బాగున్నదని తింటా ఉంది. ఆ పిల్ల నిమ్మకాయ తినమంటే తినలే, ఆడుకుంటా ఉన్నది. ఇంక వాళ్ళు ఇంకా స్టార్ట్ చేసిందనమాట, ఎప్పుడు వస్తారు, ఆశ ఎప్పుడు వచ్చేది, జై ఎప్పుడు వస్తారు అనేసి స్టార్ట్ చేసిందనమాట. వస్తారులే అంటే ఇంకా నాది కానీ అంటే ఇంకా విన్నే వినట్లే, ఇంకా వచ్చిన అంటే తిరుగుతూ ఉన్నది. ఇంకా మా ఆయన కోసం వెయిటింగ్. పెదనాన్న అవుతాడు కదా మామ మామ అట్లా, వాళ్ళ అమ్మ వచ్చేసి మా చెల్లెలు మామ అంటా ఉంటుంది కదా, అందుకే ఈ పిల్ల కూడా మామ అని అంటుంది అనమాట టక్కున వచ్చేసి. ఇంకా తర్వాత ఇవన్నీ పెట్టేసి ఇంకా పిల్లోళ్ళు వచ్చే లోపల ఇంకా సద్దపిండి అయితే ఉన్నది. సద్దపిండి వచ్చినప్పుడల్లా నాకు రాజమ్మ అంటే గుర్తొస్తారు. బెంగళూరులో ఉంటుంది కదా మన సబ్స్క్రైబర్ ఆంటీ అని కదా, అమ్మ పెద్ద ఆవిడ ఆంటీ అనుకున్నా అమ్మ అంటేనే కొంచెం బాగుంటుంది ఎమోషనల్గా అయితే. ఇంకా అడిగిందనమాట ఒకసారి అయితే నేను ఇంతకుముందు చేసినప్పుడు వీడియో తీలా, ఇప్పుడు కూడా ఇంకా మా చెల్లెలు సరే చేస్తున్నావు కదా తీస్తున్నా అనేసి అయితే చేసింది, తీసిందనమాట వీడియో అయితే తీసింది. సద్దపిండి వల్ల అనమాట. సద్దలు ఆ మధ్య నేను కడిగి ఆరబోస్తున్నాను కదా, అవి అయితే ఆడించుకొచ్చినారు. పిండి అయితే కన్నెక్కిపోతుంది అనమాట బయట పెడితే 2 రోజులకి అట్లా. మా సుజాత ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకో బాగుంటుంది అనేది, అందుకోసం ఆడిచి ఫ్రిడ్జ్లో పెట్టున్నా కొంచెం అప్పుడప్పుడు చేసుకుందాం అనేసి అయితే. ఇంకా బెల్లం నాకు నిజంగా ఇట్లా ఎట్లా మెజర్మెంట్ చెప్పడం అయితే తెలియదు, నేను అందాజుగా ఇంత పిండికి ఇంత బెల్లం అని అయితే వేసేస్తా అన్న. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి దాన్ని టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి అయితే. కొంచెం బెల్లం కరగబెట్టేసి, బెల్లము కొంచెం గట్టిగా ఉన్నాయనుకో పొంగవు అనమాట. కొంచెం ఒక మీడియంగా కానీ ఉన్నాయంటే కానీ చూసినారు కదా వేసినోటి అన్నీ పూరీలాగా పొంగుతున్నాయి. పొంగినాయంటే బాగుంటాయి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. పిల్లలు కూడా బాగానే తిన్నారనమాట. ఇవైతే చెడిపోవబ్బా నాకైతే కానీ ఒక 15 రోజులు 20 రోజులైనా బాగుంటాయి, నెలైనా బాగుంటాయి, అన్ని రోజులు ఉండవు. కానీ పేసినట్టు అన్నీ బాగా పొంగినాయి నీట్గా. అసలు ఇవి బాగా చల్లారిన తర్వాత మనం ఒక స్టీల్ది డబ్బా ఉంటుంది కదా, డబ్బాలో కానీ ఎత్తి పెట్టేసుకున్నామంటే అప్పుడప్పుడు ఈ వర్షాకాలం ఏంటంటే అప్పుడప్పుడు, ఇప్పుడంటే కానీ స్నాక్స్ అవి ఇవి తింటున్నారు కానీ పిల్లలు వచ్చేసి, అప్పుడంటే ఏ సద్దోళ్ళు బెల్లం వేసిన వాళ్ళు సద్ద రొట్టి చేసిస్తారు కదా, సద్ద రొట్టి అవే అనమాట, కుడుములు అయ్యే. ఇవి ఎంత మంచిది హెల్త్కి అయ్యి. ఈసారి వచ్చేసి సద్దపిండిలో కొంచెం ఏదన్నా రాగులు కానీ జొన్నలు కానీ కలిపి చేద్దాం, ఎట్టొస్తుందో చూద్దాము. ఇంకోసారి కారం సద్దలతో కారం వేసేస్తారు కదా, పచ్చిమిరపకాయ అదే ఒట్టిమిరపకాయ కానీ జీలకర్ర ఇవి ఎర్రగడ్డలు అవన్నీ చేస్తారు. అది వేసుకొని పైన ఒక్క రవ్వ వెన్నపూస వేసుకొని తింటా ఉంటే భలే ఉంటుంది రుచి అయితే. కానీ అప్పుడు గ్యాస్ పొయ్యి మీద బాగుండేది, ఇప్పుడు స్టవ్ మీద చేస్తే ఆ టేస్ట్ వస్తుందో లేదో తెలియట్లే కానీ చేద్దాం అనమాట. పిండి అయితే ఉన్నది. ఇంకా తర్వాత అయితే ఇవంతే చల్లారిపోయినాకైతే డబ్బాలు ఎత్తి పెట్టుకోవాలి, లేకపోతే ముగ్గు వాసన వస్తూ ఉంటాయి. మీరైతే అట్లా వెళ్ళేటప్పుడు అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for.